గడప గడపకు అందుతున్న టీఆర్ఎస్ ప్రభుత్వ సంక్షేమ పథకాలు. ఇరవై ఏడు లక్షల రూపాయల విలువ చేసే సీఎంఆర్ఎఫ్ చెక్కులను డెబ్బై ఐదు మంది లబ్ధిదారులకు పంపిణీ చేసిన ఎమ్మెల్యే కేపీ వివేకానంద్. పేదల సంక్షేమమే ధ్యేయ రిపీట్ పేదల సంక్షేమమే ధ్యేయంగా సీఎం కేసీఆర్ ప్రభుత్వం పనిచేస్తోందని ఎమ్మెల్యే కేపీ వివేకానంద్ అన్నారు. ఈ మేరకు కుత్బుల్లాపూర్ నియోజకవర్గం పరిధిలోని డెబ్బై ఐదు మంది లబ్ధిదారులకు ఇరవై ఏడు లక్షల విలువ కల సీఎంఆర్ఎఫ్ చెక్కులను ప్రభుత్వం ద్వారా మంజూరు చేయించి ఈరోజు చింతల్లోని తన కార్యాలయం వద్ద ఎమ్మెల్యే కేపీ వివేకానంద్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ నిరుపేదలకు అండగా నిలుస్తున్న ఏకైక ప్రభుత్వం టీఆర్ఎస్ అని అన్నారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ మంత్రి సత్యనారాయణ, డివిజన్ అధ్యక్షుడు మహమ్మద్ రఫీ, సీనియర్ నాయకులు సురేష్ రెడ్డి మరియు లబ్ధిదారులు, వారి కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.